Hi friends, ఇది తిరుమల వ్లాగ్ పార్ట్ టూ. ఎవరైనా పార్ట్ వన్ అలిపిరి మెట్ల గురించి చూడకపోతే మాత్రం ఆ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి చూసేయండి. అండ్ చాలా బాగుంటుంది వీడియో, చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను నేను అలిపిరి మెట్ల గురించి. అండ్ ఈ వీడియోలో వచ్చేసి మనం దర్శనం ఎంతసేపు పడుతుంది, ఎస్ఎస్టీ టోకెన్స్ ఉంటే ఎంతసేపు పడుతుంది, ఒకవేళ ఫ్రీ దర్శనం అయితే ఎంతసేపు పడుతుంది, త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం అయితే ఎంతసేపు పడుతుంది, అండ్ మొబైల్ ఫోన్స్ దర్శనంలోకి తీసుకెళ్ళచ్చు తీసుకెళ్ళకూడదా, ఒకవేళ సబ్మిట్ చేయాల్సి వస్తే ఎక్కడ సబ్మిట్ చేసి అది ఎక్కడ కలెక్ట్ చేసుకోవాలి దర్శనం అయిపోయిన తర్వాత అనేది ఈ వీడియోలో చెప్తాను. అలానే వెంగమాంబ అన్నప్రసాదం గురించి మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ అలిపిరి మెట్లు ఎక్కిన తర్వాత అక్కడ నుంచి లగేజ్ కలెక్ట్ చేసుకుని అయితే మనం కిందకైతే వెళ్ళిపోయాం. నేను మీకు చెప్పాను కదా, తిరుపతిలో తీసుకున్నాం మేము రూము. పైన లాకర్స్ అవి ఉంటాయి, ఫ్రీ ఆఫ్ కాస్ట్. మీరు కావాలంటే లాకర్స్ కూడా తీసుకోవచ్చు. సో మేము కిందకైతే వెళ్ళిపోయాం కదా తిరుపతిలో. అది త్రీ మనకు త్రీ షేరింగ్ ఉంటుంది, ఫోర్ షేరింగ్ ఉంటుంది. ఫోర్ షేరింగ్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే. సో అందుకనే మేము రూమ్ అయితే తీసుకున్నాం, కొంచెం రిలాక్స్ అవ్వడానికి ఉంటుంది కాబట్టి. అండ్ ఆ రూమ్ కూడా నేను మీకు చూపిస్తాను ఎలా ఉందనేది. అండ్ రేపు మార్నింగ్ సెవెన్ ఏఎంకి మనకి దర్శనం అయితే ఉంది. సో టూ అవర్స్ బిఫోర్ అయితే వెళ్ళాలి. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు hi everyone, this is Krishna and welcome to my channel NaathoRaa.
So early morning three అయితే అయింది. మనం ప్రజెంట్ ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తున్నాం, కింద తిరుపతి నుంచి పైకి. చూద్దాం ఎంతసేపు పడుతుంది దర్శనం ఏంటి అనేది, ఓకేనా
ఫ్రెండ్స్, మనం తిరుపతి నుంచి తిరుమల వెళ్ళడానికి ఎప్పుడు వెహికల్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. బస్సెస్ కానీ, ఆటోలు కానీ, జీపులు కానీ ఎప్పుడు అవైలబుల్గానే ఉంటాయి. రైల్వే స్టేషన్ బయట విష్ణు నివాసం పక్కన వెహికల్స్ అయితే ఉంటాయి అన్నీ. సో బస్సెస్కి అయితే వన్ టెన్ రూపీస్, ఆటోకి వీటికి అయితే మాత్రం మాట్లాడుకుని వెళ్ళండి రేట్స్.
సో ప్రజెంట్ మనం సప్తగిరి చెక్ పాయింట్ దగ్గర ఉన్నాం. ఇక్కడ వెహికల్స్ చెక్ నడుస్తుంది, ఏ ప్లాస్టిక్ ఐటమ్ ఉంచనీరు, తీసేస్తారు. సో ఈ వెహికల్స్ అన్నదే మీకు చూపిస్తాను చూడండి. సో టైం అయితే మార్నింగ్ ఫోర్ ట్వంటీ అవుతుంది. చూద్దాం మనం దర్శనం లైన్లోకి వెళ్ళేసరికి ఏ టైం అవుతుంది.
Half an hour four forty five కల్లా మనకు తెలిసి మన లైన్లోకి అయితే వెళ్ళిపోతాం. మనకి దర్శనం టైం ఇచ్చి మార్నింగ్ సెవెన్ ఇచ్చారు. మినిమం టూ అవర్స్ ముందే వాళ్ళు లోపలికి అయితే రాణిస్తా అని చెప్పారు కదా. సో అందుకని మనం ఫైవ్ కల్లా అయితే రీచ్ అయిపోదాం, ఫైవ్ కల్లా ఎంటర్ అయిపోతాం. ఇంకా మన దర్శనం ఏ టైంకి అయితే ఏంటనేది చూద్దాం. ఫోన్ అనేది మనకు దర్శనంలో కొంత దూరం వరకు అయితే తీసుకెళ్ళనిస్తారు, తర్వాత మధ్యలో దారిలో సబ్మిట్ చేయాలి మనం. తర్వాత ఫోన్ కనెక్షన్ అనేది దర్శనం అయిన తర్వాత మనం చేసుకోవచ్చు. ఓకేనా? సో నేను మ్యాక్సిమం వీలైనంత దూరం వెళ్ళినంత వరకు నేను మీకు చూపించడానికి ట్రై చేస్తాను దర్శనం. ఓకేనా? ఓకే.
సో ఫ్రెండ్స్, ఇదే మనకి ఎస్ఎస్డి టోకెన్స్ ఉన్న వాళ్ళకి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచే టూ అవర్స్ ముందు అయితే రావాలి. దానికి ముందు వచ్చే వస్తే కొంతమందిని అయితే ఎంట్రీ చేయనివ్వట్లేదు.
ఫైవ్ ఫిఫ్టీన్ అయింది టైం. సో లైన్లో అయితే ఇప్పుడే ఎంటర్ అయ్యా. ఎంతసేపట్లో అవుతుందో దర్శనం చూద్దాం. ఓకేనా? చలో. లైన్స్ కొంచెం జనాలు కొంచెం తక్కువే ఉన్నారు, ఎక్కువేం లేరు. నేను బయట అనుకుంటే త్రీ టు ఫోర్ అవర్స్ పడుతుందట దర్శనం, టోకెన్స్ ఉంటే. లేకపోతే మాత్రం ten to twelve hours. So lines అన్ని ప్రజెంట్ స్టార్టింగ్లో అయితే ఖాళీగానే కనిపిస్తాయి. చూద్దాం తర్వాత జనాలు ఉంటారో ఉండరో, తక్కువ ఉంటారో, తొందరగా అవుతుందో కాదో. చలో మీకు ఇంకొన్ని అప్డేట్స్ ఇచ్చే ముందు వెళ్ళిపోదాం. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వెళ్ళిపోవడం మంచిది కదా. సో మార్నింగ్ ఫైవ్ ఏఎం ఒకవేళ మీరు ఎస్ఎస్డి టోకెన్ తీసుకుంటే మాత్రం అసలు జనాలు అయితే చాలా తక్కువ మంది ఉన్నారు. సో మ్యాక్సిమం టోకెన్స్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఫ్రీ దర్శనంకి వచ్చిన maximum ten to twelve hours పడుతుందంట. ఓకేనా? చూస్తున్నారుగా లైన్స్ ఖాళీ, వెయిటింగ్ హాల్స్ ఇవన్నీ వెయిటింగ్ హాల్స్ ఖాళీ ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఇదైతే ఎస్ఎస్డి టోకెన్స్ ఉన్నవాళ్ళు క్యూ లైన్.
కానీ చలి మాత్రం చంపేస్తుంది. స్వెటర్ అయితే మర్చిపోకండి.
సో అట్లా ఒక హాఫ్ అన్ అవర్ నడిచిన తర్వాత మాకు జనాలు అయితే కనిపించారు. కొద్దిసేపు అక్కడైతే వెయిట్ చేసాం. ఇక్కడ నుంచి మనం నెక్స్ట్ మొబైల్ సబ్మిషన్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ మనం మొబైల్స్, గ్యాడ్జెట్స్ అనేది సబ్మిట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ రీచ్ అవ్వడానికి మీరు ఫ్రీ దర్శనంలో వస్తే మాత్రం minimum six to seven hours దాకా పడుతుంది, లేకపోతే మినిమం ఫైవ్ అవర్స్ జనాలు లేకపోతే. ఎస్ఎస్డి టోకెన్స్ ద్వారా వచ్చినందుకు జస్ట్ మనకు half an hour to one అవర్లో మేము ఇక్కడికైతే రీచ్ అయిపోయాం. అండ్ ఇక్కడ సబ్మిట్ చేసిన తర్వాత మనకి టూ వెయిటింగ్ హాల్స్ ఉంటాయి. ఫస్ట్ వెయిటింగ్ హాల్ లేదు, ఎస్ఎస్డి టోకెన్స్ తీసుకుంటే సెకండ్ వెయిటింగ్ హాల్ నుంచి డైరెక్ట్ దర్శనంకి వెళ్ళిపోవచ్చు.
సో ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయింది. మనకి టోకెన్ ఉంటే టోకెన్ ఉంటే ఫోర్ అవర్స్, టోకెన్ ఉంటే ఫోర్ అవర్స్ పడుతుంది. ఫైవ్ ఫిఫ్టీన్కి వెళ్ళాం కదా మనం, నైన్ ఫిఫ్టీన్ నైన్ ట్వంటీకి అట్లా అయిపోయింది దర్శనం వచ్చేసి. అండ్ ప్రజెంట్ మనం అయితే మన ఫోన్స్ మధ్యలో సబ్మిట్ చేస్తాం కదా, సే సబ్మిట్ చేసాం కదా, ఫోన్స్ మధ్యలో సబ్మిట్ చేసాం కదా, ఇక్కడికి వెళ్ళి ఫోన్ కలెక్ట్ చేసుకునేసరికి ఎంత టెన్ టెన్ అయింది. బయటకు వచ్చి అంటే లడ్డూలు తీసుకొని బయటకు వచ్చి ఫోన్ తీసుకునేసరికి లేట్ అయిపోయింది ten. So just four hours అనమాట. ఎస్ఎస్డి టోకెన్ తీసుకుంటే ఫోర్ అవర్స్ దర్శనం అయిపోద్ది. ఫ్రీ దర్శనం అయితే కూడా మ్యాక్స్ టెన్ అవర్స్ అంతే. సో అంత మించి లేదు. జనాలు అయితే పెద్దగా లేరు. టీవీలో చెప్తున్నట్టు బయట జనాలు చెప్తున్నట్టు ఫుల్ ఉన్నారు జనాలు అని అయితే లేదు మరి. అండ్ ఫ్రెండ్స్, మనకి మొబైల్స్, లగేజ్ ఏదన్నా దర్శనం టైంలో సబ్మిట్ చేస్తే అవి కలెక్ట్ చేసుకోవాలంటే మన ఎక్కడంటే మన అన్నప్రసాదం సెంటర్ ఉంది వెంగమాంబ కాకుండా, ఇది మన హనుమాన్ టెంపుల్ ఉంటుంది, మన జ్యోతి వెలిగించేది, నేను అది చూపిస్తాను మీకు. ఆ అన్నదానం సెంటర్ పక్కన స్ట్రైట్గా వెళ్తే మీకు రైట్ సైడ్లో ఉంటుందన్నమాట. పిఎస్సి ఫోర్ అని ఉంటుంది, టోకెన్ మీద ఉంటారు, కౌంటర్ చూసుకొని వెళ్ళిపోవడం. మీరు మీకు చూపిస్తాను ఒకసారి చూడండి. ఇదే అన్నప్రసాదం కౌంటర్. ఇక్కడ నుంచి మీరు స్ట్రైట్గా వెళ్ళి ఫస్ట్ రైట్ తీసుకుంటే పిఎస్సి ఫోర్ లైన్ వస్తుంది. ఇదిగోండి ఇక్కడ నుంచి.
ఫ్రెండ్స్, ఇదే మనకి దర్శనం అయిన తర్వాత ఎగ్జిట్ పాయింట్ టెంపుల్ నుంచి. దీని పక్కనే మనకి ఆనుకొని మనకి పుష్కరిణి అయితే ఉంటుంది, అదే ఇది.
ఫ్రెండ్స్, తిరుమలకు వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే ముందు తప్పక చూడవలసిన పవిత్ర స్థలం ఇది. ఇదే స్వామి పుష్కరిణి. పురాణాల ప్రకారం గరుడు స్వర్గం నుంచి తీసుకొచ్చిన అత్యంత పవిత్రమైన తీర్థం ఇది. ఈ పుష్కరిణిని దర్శిస్తే పాప విమోచనం కలుగుతుందని భక్తులు గట్టిగా నమ్ముతారు. బ్రహ్మోత్సవాల సమయంలో తపోత్సవం ఇక్కడే ఘనంగా జరుగుతుంది. ఇది కేవలం నీటి కొలను కాదు, భక్తి విశ్వాసాల నిలయం. నిజంగా మీరు తిరుమల వచ్చినప్పుడు స్వామి పుష్కరిణిని దర్శించుకోవడం మర్చిపోవద్దు అస్సలు. ఇదే తిరుమల వరాహస్వామి ఆలయం. భూమిని రక్షించిన విష్ణు అవతారమైన శ్రీ వరాహస్వామి ఇక్కడే కొలువై ఉన్నారు. పురాణాల ప్రకారం తిరుమల కొండలు మొదట వరాహస్వామి వారికి చెందినవే. అందుకే వరాహస్వామి దర్శనం లేకుండా శ్రీవారి దర్శనం సంపూర్ణం కాదని భక్తుల విశ్వాసం. నిజంగా తిరుమల యాత్రలో ముందుగా వరాహస్వామి దర్శనం అయిన తర్వాతే శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం. ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనంకి ఎంట్రీ అనమాట. అండ్ విఐపి దర్శనానికి కూడా ఎంట్రీ ఇటు సైడ్ అనమాట.
జై బజరంగ్ బలి, జై శ్రీ ఆంజనేయం.
వెళ్ళిపోదాం పదండి, మీకు చూపిస్తాను త్రీ హండ్రెడ్ రూపీస్ది లైక్ ఎంట్రన్స్ ఎక్కడ నుంచి ఉంది, ఏంటి అనేది, ఎంతసేపు పడుతుంది అనేది. సో త్రీ హండ్రెడ్ రూపీస్ది ఇటు సైడ్ నుంచి అయితే మీకు ఇప్పుడు మీకు చూపిస్తుంది కదా, ఇది ఎంట్రన్స్ ఉంది త్రీ హండ్రెడ్ రూపీస్ది. ఇక్కడ నుంచి జస్ట్ మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ టోకెన్ తీసుకున్న వాళ్ళకి, I mean ticket తీసుకున్న వాళ్ళకి ఇది మనకి టూ టు త్రీ మంత్స్ ముందు బుక్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మార్చ్లో త్రీ హండ్రెడ్ రూపీస్ టోకెన్స్ అనేవి డిసెంబర్లో అయితే రిలీజ్ చేశారు. అండ్ ఇదైతే జస్ట్ మనకి టూ అవర్స్ పడుతుంది ప్రజెంట్ అయితే, వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి టూ అవర్స్ వరకు పడుతుంది దర్శనం టైమింగ్. అంత అంతకుమించి అయితే ఎక్కువసేపు పడితే పడతలేదు.
చలి అయితే చంపేస్తుంది, మామూలుగా లేదు తిరుపతిలో, తిరుమలలో మెయిన్గా తిరుమలలో చలి చంపేస్తుంది, మామూలుగా చంపట్ల. స్వెటర్ లేకుండా రాకండి. అండ్ దర్శనం టైమింగ్స్ చూసుకుని రండి, ఓకేనా? ఫ్రీ దర్శనం అయితే almost twelve to thirteen hours పడుతుంది, ట్వంటీ అవర్స్ ఏం పడతలేదు, ట్వెల్వ్ టు థర్టీన్ అవర్స్ పడుతుందంట. అండ్ టోకెన్ ఎస్ఎస్డి టోకెన్స్ ఉంటే మ్యాక్సిమం మ్యాక్సిమం, ఓకేనా?
సిక్స్ సిక్స్ అవర్స్ పడుతుంది
అది చూసుకుని రండి. ప్రజెంట్ అయితే మనం వెంగమాంబ అన్నదాన సత్రానికి అయితే వెళ్ళిపోదాం. ఫుడ్ సాంబార్ రైస్ కోసం వెయిటింగ్. చలో.
సో ఈ చలిలో, ఈ మంచులో ఇప్పుడు మనం గుడి యొక్క మాడవీధుల్లోకి ప్రవేశించబోతున్నాం. చూద్దాం. నైట్ టైం కదా, నార్మల్గానే తిరుమలలో స్వామివారి టెంపుల్ అద్దరిపోతుంది డెకరేషన్లో. సో ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం పదండి. దర్శనం కోసం చూస్తున్న భక్తులు చూస్తారా లైన్? సో ఈ మాడవీధుల్లో నడుచుకుంటూ మనం వెంగమాంబ దగ్గరికి వెళ్ళిపోతాం.
సో ఫ్రెండ్స్, మీకు మాడవీధుల నుంచి వస్తే మాత్రం వెంగమాంబ అన్నప్రసాదం అనేది ఈజీగా దొరికేస్తుంది. ఫ్రెండ్స్, ఇదే తిరుమల వెంగమాంబ అన్నప్రసాదం. తిరుమలకు వచ్చిన ప్రతి భక్తుడికి ఆకలిని కాదు, ఆశీర్వాదాన్ని పంచే సేవ ఇది. శ్రీ వెంకటేశ్వర స్వామి సేవగా వెంగమాంబ గారు ప్రారంభించిన ఈ అన్నదాన సేవ నేడు లక్షల మంది భక్తులకు ప్రసాదంగా మారింది. ఇక్కడ వడ్డించే ప్రతి గింజలో స్వామి ఆశీర్వాదం ఉంటుందని భక్తుల గట్టి నమ్మకం. ధనం ఉన్నా లేకపోయినా తిరుమలలో ఎవ్వరూ ఆకలితో ఉండరు. ఇది భోజనం కాదు, యాక్చువల్లీ స్వామి కృపతో మనకి లభించే మహాప్రసాదం. అండ్ ఈ వెంగమాంబ అన్నప్రసాదంలో మనకు మార్నింగ్ టెన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫోర్ పిఎం వరకు లంచ్ అయితే దొరుకుతుంది. ఫోర్ టు ఫైవ్ బ్రేక్ ఉంటుంది. తర్వాత ఫైవ్ టు లెవెన్ పిఎం వరకు నైట్ డిన్నర్ అయితే దొరుకుతుంది.
సో అలా మనకి డే అనేది ఎండ్ అయిందనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాము. Morning next day morning morning four ఏఎంకి మాకు ట్రైన్ అనమాట, సాయినగర్ షిరిడి ఎక్స్ప్రెస్. ఇది సికింద్రాబాద్కి ఈవినింగ్ ఫోర్ కల్లా దింపుతుంది. సో ప్రజెంట్ అయితే మేము కిందకి వెళ్తున్నాం. సో ప్రజెంట్ టైం అయితే టెన్ అలా అవుతుంది. రైల్వే స్టేషన్ దగ్గర మనకి విష్ణు నివాసం ఉంది. ప్లస్ రైల్వే స్టేషన్లో కూడా ప్రజెంట్ న్యూ వెయిటింగ్ హాల్స్ అనేవి పెట్టారని నేను విన్నాను. సో అదైతే మ్యాక్సిమం విజిట్ చేయడానికి ట్రై చేద్దాం. అండ్ సో చలో. సో ఫ్రెండ్స్, మనకి ఏసీ లాంజ్ అయితే కొత్తది ఒకటి పెట్టారు మనకి రైల్వే స్టేషన్ ఫస్ట్ ప్లాట్ఫామ్లో. అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉన్నాయి, ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా రూమ్స్ కంటే వెయిటింగ్ హాల్స్ కంటే చాలా బెస్ట్ అనమాట. సో బెటర్ మీరు విజిట్ చేయండి. ఇది పర్ అవర్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. అన్ని ఫెసిలిటీస్తో చాలా బాగుంది వెయిటింగ్ వెయిటింగ్స్కి. సో మేము అక్కడ త్రీ అవర్స్ ఉన్నాం. త్రీ అవర్స్ కంటే one fifty rupees per person. ఒకవేళ మీరు ముందే వెళ్ళిపోతే ఎంత వన్ అవర్ ఇంక ఎక్స్ట్రా ఉందనుకుంటే ఆ ఫిఫ్టీ రూపీస్ అనేది రిటర్న్ ఇస్తున్నారు. సో ఇంతలోనే త్రీ ఓ క్లాక్ అయితే అనమాట. ప్లాట్ఫామ్ మీద ఆల్రెడీ ట్రైన్ పెట్టేశారు, అనౌన్స్మెంట్ వచ్చిందనమాట. సో ట్రైన్కి అయితే మన ప్లాట్ఫామ్కి అయితే వెళ్ళిపోతున్నాం.
సో అట్లా మన తిరుపతి ట్రిప్కి అయితే ఎండ్కి వచ్చిందనమాట. ప్రజెంట్ మనం అయితే ట్రైన్ అయితే ఎక్కేసాం. Train number one seven four two five. యాక్చువల్గా లా యాక్చువల్గా నేను బుక్ చేసింది వేరే ట్రైన్, అది క్యాన్సిల్ అయ్యి ఈ ట్రైన్లో అకామిడేషన్ అరేంజ్ అయిందని మెసేజ్ వచ్చిందన్నమాట. సో అందుకనే మనం అయితే ప్రజెంట్ ట్రైన్ అయితే ఎక్కేసాం మార్నింగ్ ఫోర్ ఏఎంకి. కాదు ట్రైన్ త్రీకే పెట్టేశారు. అదే పరిస్థితి. మనం ఈ ట్రైన్ వచ్చేసి మనకి ఈవినింగ్ ఫోర్కి మనకి సికింద్రాబాద్లో అయితే దింపుతుంది మనని. అది ప్రజెంట్ ఈ ట్రైన్ టికెట్ వచ్చేసి four hundred and twenty rupees sleeper class. Yeah, అది ట్రైన్ కొత్తగా ఉంది, సాయినగర్ షిరిడి ఎక్స్ప్రెస్.
అండ్ ఫ్రెండ్స్, మీకు తిరుమలలో చూడడానికి ఇంకొన్ని ప్లేసెస్ ఉంటాయి. తిరుమల, పాప వినాశం, పాతాళగంగా ఇట్లాంటివి చాలా ఉంటాయి. నేను ఆల్రెడీ వీటి మీద ఒక వీడియో అయితే వ్లాగ్ చేశాను. ఆల్రెడీ జపాలి మీద వ్లాగ్ చేశాను. ఆ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అది కూడా చూసేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఈ వీడియోకి అయితే ఇంతే గాయ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel NaathoRaa. Instagram account link డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అక్కడ నుంచి ఫాలో అయిపోండి.